కాలజ్ఞానం ఏప్రిల్ 25, 2024 దినఫలాలు. మొదటగా మేషరాశి. ఇంటా బయట మీ మాటకు ఎదురుండదు. అధికారుల నుండి ఆదరణ లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనల వల్ల ఆశించిన ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. తోబుట్టువులతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామికి ప్రాధాన్యం పెరుగుతుంది. విలాస జీవితం మీద బాగా ఖర్చు చేస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి వృషభ రాశి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. రోజంతా ప్రశాంతంగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఏ ప్రయత్నమైనా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామికి కెరీర్ పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. సమాజంలో మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. విదేశాల్లో ఉంటున్న పిల్లలు బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. తదుపరి మిథున రాశి. రోజంతా విజయవంతంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ముఖ్యమైన ప్రయత్నాలు సఫలం అవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఆశాజనకంగా సానుకూలంగా సాగిపోతాయి. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. పిల్లలు ఆశించిన స్థాయిలో పురోగతి సాధిస్తారు. జీవిత భాగస్వామికి ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఆస్తిపాస్తుల విలువ పెరిగే అవకాశం సైతం ఉంది. గృహ వాహన యోగాలకు అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి, శ్రమ తిప్పట ఉంటాయి. ఉద్యోగాల్లో అధికారులు ఎక్కువగా ఆధారపడతారు. వృత్తి వ్యాపారాల్లో శ్రమ ఎక్కువగా, ఫలితం తక్కువగా ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చుల్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. మిత్రులు మిమ్మల్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పిల్లల నుండి ఆశించిన శుభవార్తలు వింటారు. తదుపరి సింహరాశి. రోజంతా అనుకూలంగా సాగిపోతుంది. 1-2 శుభవార్తలు వింటారు. ఎటువంటి సమస్యలైనా పరిష్కారమవుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం సైతం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు చేతకు ఎదురు ఉండదు. వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. జీవిత భాగస్వామి ఉద్యోగపరంగా రాణిస్తారు. బంధుమిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆరోగ్యం పర్వాలేదు. తదుపరి కన్యారాశి. వ్యక్తిగత వ్యవహారాల మీద శ్రద్ధ పెడతారు. కొద్ది ప్రయత్నంతో ఒక వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. వృత్తి ఉద్యోగాలు సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారాలలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. కొద్దిగా తిప్పట తప్పకపోవచ్చు. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ అనవసర ఖర్చులతో ఇబ్బంది పడతారు. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. తదుపరి తులారాశి. కొత్త ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. చాలా కాలంగా పూర్తి కాని పనుల్ని పూర్తి చేస్తారు. ఉద్యోగం మారే ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఉద్యోగ జీవితం ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. నిరుద్యోగులు తప్పకుండా శుభవార్త వింటారు. పెళ్లి ప్రయత్నాలు కూడా ఒక కొలిక్కి వస్తాయి. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. అనుకోకుండా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. తదుపరి వృశ్చికం రాశి. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం ఎక్కువగా ఉంటుంది. అన్ని వైపుల నుండి ఒత్తిడి ఉంటుంది. వ్యాపారాల్లో సొంత ఆలోచనల వల్ల ఉపయోగం ఉంటుంది. ఆదాయం పర్వాలేదని సైతం అనిపిస్తుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు వ్యయ ప్రయాసలతో పూర్తవుతాయి. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామిని సంప్రదించడం మంచిది. ఎవరికీ హామీలు ఉండవద్దు. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగా అనుకూలంగా లాభసాటిగా సాగిపోతాయి. ఏ ప్రయత్నమైనా సఫలం అయ్యే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు అంచనాలకు మించి సత్ఫలితాలను ఇస్తాయి. సొంత ఆలోచనల వల్ల ఆశించిన ఫలితాలను సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలకు శుభవార్తలు అందుతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఆదాయానికి ఆరోగ్యానికి ఢోకా ఉండదు. తదుపరి మకర రాశి. ఇంటా బయట ఒత్తిడి ఉన్నా అనుకున్నవి సాధిస్తారు. 1-2 వ్యక్తిగత సమస్యలు కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొన్ని కీలక మార్పులు చేస్తారు. ఉద్యోగంలో పనిభారం, బరువు బాధ్యతలు పెరుగుతాయి. పెళ్లి సంబంధమైన శుభవార్తలు అందుకుంటారు. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు సత్ఫలితాలనిచ్చే అవకాశం ఉంది. ఉద్యోగుల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఆరోగ్యం బాగా అనుకూలిస్తుంది. తదుపరి కుంభరాశి. ఇంటా బయట పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఇతరుల బాధ్యతలను పంచుకోవాల్సి వస్తుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల వాతావరణం ఉత్సాహంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు అందుకుంటారు. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. ప్రస్తుతానికి ప్రయాణాలు చేయకపోవడం మంచిది. విదేశాల్లో స్థిరపడిన పిల్లల నుండి ఆశించిన సమాచారం అందుతుంది. చివరగా మీనరాశి. రోజంతా అనుకూలంగా సామరస్యంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలు, సలహాలు అధికారులకు బాగా ఉపయోగపడతాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. జీవిత భాగస్వామికి ఉద్యోగంలో స్థిరత్వం సైతం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. దైవ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అనుకోకుండా 1-2 శుభవార్తలు మీరు వింటారు.